అవుతుంది. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తిగా ఇది ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రాజెక్ట్ ఇదే జూరాల ప్రాజెక్టే. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకని ఆయన దీన్ని విజిట్ చేయాలా, విజిట్ చేసి ఇక్కడ సమీక్ష జరిపి దీనికి కావాల్సినటువంటి నిధులన్నింటిని కూడా వెంటనే కేటాయించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇక్కడ రోప్స్ ఏర్పాటు చేయడంతో పాటు ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి నీటి వనరులకు సంబంధించిన అంశాన్ని కూడా పరిశీలించాలి. ఇది కరువు జిల్లా, వలసల జిల్లా, వెనకబడ్డటువంటి జిల్లా. జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి ఈ నేపథ్యంలో ఈ ఉమ్మడి జిల్లాకంతా కూడా కృష్ణా నుంచి కానీ, అటుకు తుంగభద్ర నుంచి కానీ, భీమా నుంచి కానీ, డిండి నుంచి కానీ, వీటన్నిటి నుంచి నూట డెబ్బై ఐదు టీఎంసీల నీళ్లు ఈ మహబూబ్నగర్ జిల్లాకు వాడుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ అది దాంట్లో సగం కాదు కదా, ఇరవై ముప్పై టీఎంసీల నీళ్లు కూడా వాడుకునేటటువంటి స్థితి లేదు. ఇంత తీవ్రమైనటువంటి అన్యాయం మహబూబ్నగర్ జిల్లాకు జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా దీన్ని అరికట్టాలి కదా, ఇది కరువు జిల్లా నుంచి బయటపడాలి కదా, వలస జిల్లా నుంచి బయటపడాలి కదా. అందుకే వీటిని సమీక్షించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి జల జన వల్ల వనరులకు సంబంధించిన అంశాల మీద చర్చించి నిధులు కేటాయించి మొత్తం పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసేటట్టుగా జూరాల ప్రాజెక్టు మరమ్మతులకు సంబంధించినటువంటివి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జరగకపోతే మొత్తం ప్రజా సంఘాలు, రైతులు వీళ్ళందరూ కూడా కలుపుకొని ఆందోళన ఉద్యమానికి పూనుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.